Hi friends, welcome to my channel A to Z Anu make smart. Karthika Pournami ఐదవ అధ్యాయం వనభోజన మహత్యం. దీపారాధన గొప్పతనాన్ని విన్న జనకరా జనక మహారాజుకి వనభోజన విశేషాన్ని వివరిస్తాను, సావధానుడవై వినవలసిందని వశిష్ఠముని చెప్పనారంభించాడు. రాజేంద్ర, కార్తీక మాసము గొప్పతనాన్ని ఎంత వర్ణించినను ఈ నెలలో గీతాపఠనం వల్ల కలిగే పుణ్యము వర్ణనాతీతము. కనీసం భగవద్గీతలోని ఒక్క శ్లోక పాదమైనను కంఠస్థం చేసిన వారి అదృష్టాన్ని ఏమని చెప్పగలను? అట్టివారు శ్రీమన్నారాయణ కృపకు పాత్రులై తరిస్తారు. వారి పూర్వాకృత పాపాలు నశించిపోతాయి. ఈ నెలలో వనభోజనము అత్యంత ప్రశస్తము. వనభోజనం వలన విష్ణులోకం సిద్ధిస్తుంది. ని నిత్య నైమితిక కర్మలయందు గాని భోజనకాలమందు గాని భ్రష్టులు, శూద్రులు, సూతకం కలవారి వల్ల కలిగే సందర్శన, సంభాషణ, స్పర్శాది దోషాలు తొలగిపోతాయి. చెట్లు, లతలు, మొక్కలు మొక్కలు గల వనమందు ఉసిరి చెట్టు ముంగిట సాలగ్రామముంచి విష్ణుమూర్తిని ప్రార్థించి యథావిధి దక్షిణ తాంబూలాలనిచ్చి పూర్ణకుంభాన్ని నివేదించి బంధుమిత్ర సపరివార సన్నిహితులతో కూడి పంక్తి భోజనం చేసేవారి జన్మధన్యం. వారిని సమస్త పాపాల నుండి విముక్తిని చేసే దివ్యత్వాన్ని కలుగజేస్తుంది. పూర్వం ఒక బ్రాహ్మణ బాలుడు దురాచార సంపన్నుడై తండ్రిచే శపించబడి కార్తీక మహత్యము విన్నందున పునీతుడై తరించినాడు అన్నాడు వశిష్ఠుడు. మునిరాజా, ఎవరా బ్రాహ్మడు? ఏమి అతను దుష్కృత్యాలు? తండ్రి వలన పొందిన శాపమేమిటి? శాప విముక్తిని పొందిన ఈ తీరేమిటో వివరించవలసిందని జనకుడు ప్రార్థించాడు. పూర్వము కావేరీ నది తీరములో దేవశర్మ అనే అనేబడే సద్బ్రాహ్మణుడుండేవాడు. దేవతారాధన యందు, ధార్మిక చర్యలందు శ్రద్ధాభక్తులు గల ఆచార్యవంతుడు. ఆ బ్రాహ్మణునికి దేవదత్తుడు అనబడే దురాచార సంపన్నుడైన కొడుకు ఉండేడివాడు. తాను విజ్ఞానాన్ని విజ్ఞానినన్న గర్వంతో అతడు తండ్రిని చేసే పనులన్నిటినీ హేళన చేస్తుండేడివాడు. కోపంతో అందరినీ తూలనాడుతుండేడివాడు. ఏ విధంగానైనా కుమారుణ్ణి సన్మార్గ వర్తుణ్ణి చేయాలని ఆ తండ్రి ఎంతగానో ఆరాటపడుతుండేడివాడు. ఒకనాడు తన కుమారుణ్ణి చేరపిలిచి, నా నాయనా, రాను రాను నీ ఆగడాలు శృతిమించుతున్నాయి. ఎవ్వరే పని చేసినా విమర్శిస్తున్నావు, జగడాలు పోతున్నావు. మన మనది సదాచార కుటుంబము, పూజలు పునస్కారాలతో పునీతమైన కుటుంబము. అందరినీ సమా సమాదరించు సమున్నత కుటుంబము. అవధులు తప్పి పాప కర్మిష్టివై పతనమైపోతున్నావు. ఇకనైనా వివేకవంతుడివి, సన్మార్గవర్తుడవై, భక్త తత్పరుడవై మన మసులుకోవలసిందని మందలించాడు. అందుకా కుమారుడు తండ్రిని వెటకారం చేస్తూ లేనిపోని వృధాప్రాయసలతో అయిన వారిని కాని వారిని నమ్ముకొని భక్తి ఉత్సవాలు సత్పరణలు అంటూ వృధా ఖర్చుతో జీవించే నీకు ఇహభోగ సుఖాలు, చెలిమి కలిమి స్వేచ్ఛ విహారాలు నీకేం తెలుస్తాయి అని ఎక్కసలాడాడు. నాయనా, నీవు నన్నేమన్నా పర్వాలేదు, జనంలో మంచి పేరు తెచ్చుకొని పనులు చేయి, పూజలు పురస్కారాలు ఆరాధనలు పరాన్ని కాపాడుతాయి. ఇది కార్తీక మాసం పుణ్యప్రదమైన నెల. ఈ నెలలో చేసే స్నాన సంధ్యా సంధ్యాలు, దీపారాధనలు, సమారాధనలు, సత్పరణలు, సంతర్పణలు సమస్తమైన పాపాలను పోగొడతాయి, ఉత్తమ గతుల్ని కలగజేస్తాయి. ఈ నెల్లాళ్ళైనా నియమబద్ధంగా నీతిగా బ్రతక ధర్మకార్యాలతో గడుపుము అని ప్రబోధించాడు తండ్రి. తండ్రి, నీవెంత అమాయకుడివి! నెలలు కొన్ని మంచివి కొన్ని చెడ్డవి అనుకోవడం నీ అమాయకత్వం. గుళ్ళల్లో దీపాలు వెలిగిస్తే పుణ్యమేమో గాని ఇంట్లో వెలిగించుకుంటే వెలుతురు కలుగుతుంది. వనభోజాల భోజనాలని పేరు పెట్టి అయిన వారికి కాని వారికి సంతర్పణం చేయటం కన్నా చుట్టాలకు, బంధువులకు, మిత్రులకి ఇంట ఇంత వండి వార్పించి పెడితే సంతృప్తులవుతారు. మనకింత మనకింత పెట్టే మంచి మనసు కలిగి ఉంటారని దుష్పా దుష్పా దుర్భాషలాడాడు. అందుకు ఆ తండ్రి ఆగ్రహించి, ఓరి మూర్ఖుడా, నేను చెప్పిన మాటలు పెడచెవిన పెట్టడమే గాక హేళన చేస్తున్నావు. నీవిక మానవ జన్మము మనుగలుగుటకు తగిన తగినవాడివి కాదు. నీవు మూషికానివై ఏ చెట్టు తొర్రలోనో బతుకు అని శపించాడు ఆ కన్న తండ్రి. అతని వాకులకు భయంకపితుడై దేవదత్తుడు తండ్రి పాదాలపై పడి, ఆ నా అవివేకానికి ఇంత కఠిన శిక్ష కనికరించు, శాప విమోచనాన్ని అనుగ్రహించు అని కాళ్ళవేళ్ళ పడి వేడుకున్నాడు. నాయనా, నా మాటలకు తిరుగులేదు. నా శాపాన్ని నీవు అనుభవించగల వలసిందే. పశ్చాత్తాపం పడుతున్నావు కనుక నీవెప్పుడు కార్తీక మాస మహత్యాన్ని వింటావో ఆనాడే నీకు శాపమోచనం కలుగుతుందని వివరించాడు. ఆ వెను వెంటనే దేవదత్తుడు మూషికగా మారిపోయి కావేరీ నది తీరాన గల గజ అరణ్యంలో ఒక వటవృక్ష తొర్రలో నివసించసాగాడు. కార్తీక మాస వనభోజన మహోత్సవం కొంతకాలానికి విశ్వామిత్ర మహర్షి శిష్య సమేతంగా వనభోజన నిమిత్తంగా గజారణ్యానికి వచ్చాడు. కార్తీక మాసం స్నానం చేసి చెట్టు కింద శ్రీమన్నారాయణని ఆరాధించి కార్తీక పురాణాన్ని శిష్యులకు వినిపించుచుండగా చెట్టు తొర్రలోని మూషికం బయటకు వచ్చి పూజ ద్రవ్యాలలో తినదగు వస్తువు ఏదైనా దొరుకునని నిరీక్షించుచుండెను. ఆ దారిన పోతున్న కిరాతకుడొకడు విశ్వామిత్రుని వారి శిష్యగణాన్ని చూసి ఎవరో బాటసారులని వారి వద్ద ఉన్న ధనమును అపహరించవలనని ఆశతో వారి చెంతకు వచ్చెను. వచ్చిన వాడు ఆ మునీశ్వరుని చూచి మనసు మారి సంస్కారం కలిగి విశ్వామిత్రునికి నమస్కరించి, అయ్యా, తమరెవరు? తమ దర్శనం మాత్రమున నాలోని కౌర్యము క్రౌర్యము తొలగి ఆనందం కలుగుచున్నదే. తామునరించిన పూజ ఏమి చెప్పుచున్నా నన్ను కృతాజ్ఞని చేయమని వేడుకున్నాడు. ఓయి, నేను విశ్వామిత్రుణ్ణి, వీరందరూ నా శిష్యులు. ఇది కార్తీక మాసం. ఈ నెలలో చేయు కార్యములు పుణ్యప్రదము. నదీ స్నానం చేసి విష్ణువును ఆరాధించి వనభోజనం చేయు వారికి పుణ్యగతులు కలుగుతాయి. ఆ కారణం వల్ల నీకు జ్ఞానోదయమైంది. కావున నీవు ఈ కార్తీక వ్రతాన్ని చేసి జీవన్ముక్తుడి కాగలవని విశ్వామిత్రుడు వానికి బోధించాడు. విశ్వామిత్ర మహర్షి కార్తీక పురాణాన్ని, వనభోజ విధా విధానాన్ని, పూజ పూజను చెప్పగా విన్ విన్న ఎలుక యథాప్రకారము బ్రాహ్మణుడు బాలుడయ్యాడు. విశ్వామిత్ర మహర్షికి నమస్కరించి అనుమతి పొంది తన తండ్రిని చేరుకున్నాడు. కిరాతకుడు కూడా విశ్వామిత్రుని ఆదేశంతో పూజాధికములు నిర్వహించి ముక్తిని పొందాడు. మూషికానికి శాప విముక్తి కలిగిన వనభోజ మహత్యము కార్తీక పురాణము ఐదవ రోజు పారాయణం భాగం సమాప్తం. శివార్పణమస్తు. కార్తీక దామోదరార్పణమస్తు. ఈ కార్తీక పురాణం చదువుట వల్ల గాని విన్నవారికి కూడా తత్సమాన ఫలితం కలుగుతుంది శాస్త్రాలు వక్కాణిస్తున్నాయి. కావున మీరందరూ ప్రతిరోజు తప్పకుండా ఈ కార్తీక పురాణాన్ని వినవలసిందని నేను మీకు విన్నవిస్తున్నాను. Thank you for watching my video. Please subscribe and share and watch the playlist. Hi friends, welcome to my channel A to Z.